తెలుగమ్మాయి శోభిత ధూళిపాల Naga Chaithanya ఇటీవల వివాహ బంధంతో ఒక్కటయ్యారు. అన్నపూర్ణ స్టూడియో వేదికగా డిసెంబర్ నాలుగున వీరి వివాహం జరిగింది. కేవలం మూడు వందల మంది అతిథుల మధ్య నిరాడంబరంగా Naga Chaithanya శోభితల వివాహం ముగిసింది. Naga Chaithanya కోరిక మేరకే పెళ్లి సింపుల్ గా ప్లాన్ చేశామని నాగార్జున స్పష్టత ఇచ్చారు. అక్కినేని వారి కోడలిగా శోభిత నాగార్జున ఇంట్లో అడుగుపెట్టింది. శోభితను కోడలిగా నాగార్జున మనస్ఫూర్తిగా అంగీకరించారు. కాగా నాగ చైతన్యతో రెండేళ్లకు పైగా శోభిత రిలేషన్లో ఉన్నట్లు పుకార్లు ఉన్నాయి. సమంతతో విడాకులైన కొన్నాళ్ల నుండి Naga Chaithanya మీద రూమర్స్ మొదలయ్యాయి. శోభిత Naga Chaithanya జంటగా విదేశాల్లో విహారిస్తున్న ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అయినప్పటికీ ఎఫైర్ రూమర్స్ ని ఈ జంట ఖండించడం విశేషం. సడన్ గా ఆగస్ట్ ఎనిమిదిన ఎంగేజ్మెంట్ చేసుకుని షాక్ ఇచ్చారు. వీరి ప్రేమ ఎలా మొదలైందనే సందేహాలు చాలా మందికి ఉన్నాయి. ఇలాంటి వేళ శోభిత ఎట్టకేలకు ఓపెన్ అయ్యారు. నాగ చైతన్యతో పరిచయం, ప్రేమ మొదటిసారి ఎక్కడ కలిశారో వెల్లడించింది. రెండు వేల ఇరవై రెండు నుండి నేను నాగ చైతన్యను ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతున్నాను. మా ఇద్దరికి ఫుడ్ అంటే చాలా ఇష్టం. ఫుడ్ గురించి ఎక్కువగా మాట్లాడుకునే వాళ్ళం. Naga Chaithanya నన్ను తెలుగులో మాట్లాడమని కోరేవాడు. నేను తెలుగులో మాట్లాడడం వలన మా బంధం మరింత బలపడిందని శోభిత అన్నారు. ఇన్స్టాగ్రామ్లో తన గ్లామరస్ ఫోటోలపై కాకుండా స్ఫూర్తిదాయకమైన పోస్ట్స్ మీద Naga Chaithanya స్పందించేవాడట. అప్పుడు Naga Chaithanya హైదరాబాద్లో ఉండేవారు, నేను ముంబైలో ఉండేదాన్ని. కానీ అప్పుడప్పుడు నన్ను కలిసేందుకు Naga Chaithanya ముంబై వచ్చేవాడు. మొదటిసారి ముంబైలో ఒక కేఫ్లో కలిసాం. అప్పుడు Naga Chaithanya బ్లూ సూట్ వేసుకున్నాడు, నేను రెడ్ డ్రెస్ ధరించాను. అనంతరం కర్ణాటకలో ఓ పార్క్లో కలిసాం. ఇద్దరం ఒకరికొకరం గోరింటాకు పెట్టుకున్నాం. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కి నాగార్జున కుటుంబం తనను ఆహ్వానించారట. గోవాలో జరిగిన న్యూ ఇయర్ వేడుకల సమయంలోనే పెళ్లి ప్రతిపాదన వచ్చిందని శోభిత ఓపెన్ అయ్యారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.